చూడు గొరిల్లా, నీకోసం నేను ఎంతో దూరం నుంచి వస్తున్నాను. నువ్వు ఎంతో శక్తివంతుడివి. నీ శక్తి నీకు తెలియదు. నేను ఈ అడవిని, అడవిలో జీవించే జంతువుల్ని కాపాడదామని ఆతృతతో నేను పని చేస్తున్నాను. నువ్వు కూడా నాకు సహకరించి నేను చేసే పనికి తోడుగా ఉంటే మనం ఈ అడవిని కాపాడవచ్చు. ఈ అడవిని కాపాడుదాం అనే మంచి సంకల్పం నీకు కూడా ఉందని తెలుసుకున్నాను. అందుకే నీ వద్దకు వచ్చాను. దయచేసి నువ్వు నా మాటని గౌరవించి ఈ అడవిలో జరుగుతున్న అన్యాయాన్ని, అక్రమాలని అరికడదాము. నువ్వు ఎంతో శక్తివంతుడు అని నేను నమ్ముతున్నాను. నీ శక్తితో ఏదైనా సాధించవచ్చు, ముఖ్యంగా అదృష్ట శక్తుల్ని సంహరించడానికి. పాయింట్. నీ శక్తి ఎంతో నాకు అవసరం ఉన్నది. కొన్ని మాయ శక్తులు అడవిని నాశనం చేద్దామని పన్నాగం పన్నారు. నా తెలివితో, నీ బలంతో ఈ అడవిని కాపాడుదాం, ఆ దుష్టశక్తుల్ని సంహరించుదాం. అందుకు నువ్వు సిద్ధమేనని నాకు మాట ఇవ్వు. ముఖ్యంగా గాడ్జిల్లాల వద్ద జరుగుతున్న గొడవలు ఆపి వాటిని కాపాడాలి. మాయ, నువ్వు ఎంతో తెలివితో గాడ్జిల్లాని ఈ అడవి సంరక్షణకు తన శక్తిని ఉపయోగించమని అడగటం నాకు ఎంతో సంతోషంగా ఉంది. అది అందుకు ఒప్పుకోవటం కూడా చాలా మంచి శుభ సంతోషం. నా వంతు బాధ్యతగా నేను కూడా నాకున్న శక్తులు నీకు అందిస్తాను. దైవదూతగా నాకు ఆ బాధ్యతని నాకు అందించు. చాలా సంతోషం, నువ్వు కూడా నాకు సహకరిస్తున్నందుకు. ఈ అడవిని కాపాడటానికి మీ సహాయం కూడా నాకు అవసరం ఉన్నది. ఇలా శక్తివంతమైన వాళ్ళందరి వద్దకు వెళ్ళి నేను వాళ్ళ సహాయం కోరి ఈ అడవిని, అడవిలో జీవిస్తున్న జంతువుల్ని కాపాడటమే నా ముఖ్య ఉద్దేశంగా భావిస్తున్నాను.
మీరు ఇక నుండి మీ అడవిలో ఎవరూ కూడా గొడవలు పడవద్దు. నేను పిలిచినందుకు, మీరు వచ్చినందుకు కృతజ్ఞతలు. మీరంతా కూడా ఐక్యవర్క్యంగా అడవిలో జీవించాలన్నదే నా లక్ష్యం.